హాయ్ అండి. ఈరోజు వీడియోలో బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో చెప్తాను. మొత్తం బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపించను, ఇంపార్టెంట్ టిప్స్ మాత్రమే షేర్ చేస్తాను. ఇది వచ్చేసి మనకి దగ్గర దగ్గర థర్టీ సిక్స్ సైజు బ్లౌజ్ అండి. Thirty six thirty seven size మధ్యలో ఉంటుంది. అదేవిధంగా హెమ్మింగ్ పట్టి, హెమ్మింగ్ పట్టి కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ప్రతిదీ కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. చిన్న చిన్న టిప్స్ ఎక్కడెక్కడ చాలా ఇంపార్టెంటో నేను అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీరు కూడా ఇలాంటి కుట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటారనమాట. ఇలాంటి టిప్స్ ఫాలో అయ్యారనుకోండి మీకు పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. ఫస్ట్ వచ్చేసి కాజా బట్టి, ఉక్సు పట్టి. మీ చేతి వాళ్ళని బట్టి మాత్రమే తీసుకోకూడదండి. మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలా చూడాలన్నమాట. ఎందుకంటే మనం ఒక టైలరింగ్ చేసేటప్పుడు అన్ని ఏరియా నుంచి కూడా వస్తూ ఉంటాయి బ్లౌజులు అనేవి. అంటే ఇప్పుడు మా సైడు హైదరాబాద్ సైడ్ అయితే ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి మనకి ఉక్సు పట్టి ఉంటుంది. అలా అని చెప్పేసి అన్ని వాళ్ళకి ఉండదన్నమాట. అది ఇంపార్టెంట్. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. లేకపోతే కస్టమర్ అనేది ఫీల్ అవుతారనమాట, మళ్ళీ ఇటువైపు పెట్టారు మా చేతి వాళ్ళు ఇటు లేదు అని. అదొకటి పాయింట్. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి ఒకటిన్నర ఇంచులు ఉండాలండి వెడల్పు. అది మెయిన్ క్లాత్ కాకుండా లైనింగ్ క్లాతే ఉండాలి. లేదు మేము దీంతో టూ బై టూ కుడుతున్నామంటే టూ బై టూ ఉన్నాక పర్లేదు. కానీ కాజా పట్టి మాత్రం మీకు మూడు ఇంచులు వెడల్పు ఉండాలి. అది ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ కలిపి ఉండాలి. ఒరిజినల్ క్లాత్ లేదు అనుకుంటే లైనింగ్ క్లాత్ వేసుకోవచ్చు, అంతేగాని ఒరిజినల్ క్లాత్ ఒకటే వేయకూడదు. బాగా పలుచుకుంటే అసలే వేయకూడదు. మూడు ఇంచులు వెడల్పు ఉండాలి. ఇదేమో వన్ అండ్ హాఫ్ ఉండాలన్నమాట. తర్వాత వచ్చేసి మనకి మెడపట్టి క్రాస్గా మాత్రమే తీసుకోవాలి. నెక్కి వేస్తున్నాం కాబట్టి క్రాస్గా మాత్రమే తీసుకోవాలి. స్ట్రైట్గా తీసుకుంటే మాత్రం అది నెక్ షేప్ అనేది సరిగ్గా రాదు. అయితే జాయిన్ చేసేటప్పుడు చిన్న టిప్స్ ఫాలో అయ్యమంటే చాలా తక్కువ క్లాత్తోనే మనకి హెమ్మింగ్ పట్టి అనేది రెడీ అయిపోతుంది. ఎందుకంటే మనకి టూ బై టూ పీసెస్ అనేవి వన్ మీటర్ కంటే ఎక్కువ ఉండవు. ఎంత పెద్ద సైజు బ్లౌజ్ వచ్చినా కూడా మనం వన్ మీటర్ క్లాత్తోనే అడ్జస్ట్ చేయాలి కదా. అలాంటప్పుడు మీరు ఏమేం చేయాలంటే first back part hands cut చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కూడా కొన్నిసార్లు మనకి అతుకులు అనేవి పడుతూ ఉంటాయండి. ఆ అతుకులు అయి అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో మనకి క్లాత్ అనేది చూసుకుని అప్పుడు మెడపట్టి కోసం అయితే కట్ చేసుకోవాలి. అయితే ఒక పీస్లో క్రాసు ఇంకో పీస్లో క్రాస్ ఉంటుంది కదా, ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసుకున్నారంటే క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుంది. ఇలాగా చాలా బాగా సేవ్ అవుతుందండి క్లాత్ అనేది. చూడండి, ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలాగ ఆపోజిట్ డైరెక్షన్లో ఒక క్లాత్ ఇంకో క్లాత్ ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకోండి. తర్వాత వచ్చేసి ఇంకొకటి ఇలాగ ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోండి.
తర్వాత వచ్చేసి ఇంకొకటి ఇంకోటి కూడా అంతే సేమ్ ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టేసుకుని జాయిన్ చేసుకోవాలి. ఒక్క పీస్లో క్రాసు ఇంకో పీస్లో క్రాసులు ఆపోజిట్లో ఉండాలన్నమాట. అయిపోయిందండి. మళ్ళీ ఇంకొకటి కూడా అంతే, ఇలా పెట్టేసుకుని స్టిచ్ వేసేసేయండి. ఇక్కడ ఇక్కడ మనకి ఎంత పొడుగు కావాలో అంత పొడుగు అనమాట. మనకి మెడ రౌండ్ కన్నా కొంచెం ఎక్కువే తీసుకోండి, తక్కువ తీసుకుంటే ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి. తర్వాత వచ్చేసి మనం పట్టి జాయిన్ చేసిన తర్వాత షోల్డర్స్ జాయిన్ చేసేసుకోవాలి. తర్వాత మెడపట్టి కుట్టిన తర్వాత మీరు ఏం చేయాలంటే హ్యాండ్ని జాయిన్ చేసేటప్పుడు ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోవాలి. అలాంటప్పుడు మాత్రమే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. లేదంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కుట్టుకుంటూ వెళ్ళిపోతారు చాలామంది. అలా చేయటం వల్ల మనకి ఫినిషింగ్ అనేది నీట్గా కనిపించదు అనమాట. ఒకవైపుకి లాగేసినట్టు అలా ఉంటుంది. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ వైపుకి స్టిచ్ వేశాను, ఆ తర్వాత ఫ్రంట్ వైపు వాటికి కూడా స్టిచ్ వేశాను. రెండో స్టిచ్ ఖచ్చితంగా వేసుకోవాలి, టాప్ స్టిచ్ అనమాట. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా మొత్తం కూడా. అలాగే రెండోది కూడా జాయిన్ చేసుకోండి. హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. తర్వాత వచ్చేసి సైడ్ జాయింట్లు అండి. సైడ్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే తీసుకోవాలి. బ్యాక్ పార్ట్లో మనం హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు అవన్నీ కలుపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు చూడండి, బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే తీసుకోవాలి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా అంతే. నేను ఆల్రెడీ నేను కొలతలు అనేవి తీసేసుకున్నాను. ఏడు ఇంచులు వచ్చింది హ్యాండ్ లూజ్ అనేది. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు తొమ్మిదిన్నర దాకా వచ్చిందండి ఆర్మ్ లూజు. ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి నడుము దగ్గర కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్కి బ్యాక్ ఆ మార్కింగ్ అనేది కలిసిన చోట ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎండింగ్లో రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా ఎంత తిన్నగా వస్తుందో. కట్ చేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేయండి. మళ్ళీ ఇలా తిప్పేసి ఇంకొక స్టిచ్ ఇలా మొత్తం కూడా.
అయిపోయిందండి. ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేద్దాము. ఇలా ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేసుకుని స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేద్దాము. చూసారు ఎంత బాగా వచ్చేసిందో మనకి సైడ్ జాయింట్ అనేది. రెండో వైపు కూడా సేమ్ అంతేనండి. ఈసారి ఆది బ్లౌజ్తో పని లేదు, మళ్ళీ మామూలుగా మనం వన్ సైడ్ కుట్టేసుకున్నాం కదా, ఆ సహాయంతో మనం రెండో హ్యాండ్ కూడా కుట్టేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు వీటిని అన్నిటిని కూడా కరెక్ట్గా పెట్టుకుని చూడండి ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకుని హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక కరెక్ట్గా పెట్టుకోండి మీరు. ఇంక ఇక్కడ ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. నడుముల దగ్గర ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా రఫ్ ఇచ్చేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎడ్జ్కి ఇంకా ఓవర్లాక్ చేసుకున్నామంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇక్కడ కూడా అంతే, ఇలాగా అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేద్దాము. ఇక్కడ ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేద్దాం. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇలా కట్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, చూసారా? ఈ టిప్స్ ఫాలో అయ్యారంటే బ్లౌజ్ కుట్టేటప్పుడు ఫిట్టింగ్ బాగా వస్తుంది, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ప్రతి చోట కూడా కరెక్ట్గా ఉండాలి. ఇక్కడ ఎక్కువ తక్కువ ఏమన్నా వచ్చిందనుకోండి నడుము దగ్గర కొంచెం ఓపెన్ చేసుకుని మళ్ళీ జాయిన్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుంది. అదే కానీ ఏం కాదులే కుట్టేసాం కదా అనుకుంటే మాత్రం అసలు ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. ఇలా నీట్గా రఫ్ ఇచ్చేసేయండి ఇలాగా.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాము. ఈ పోగులు అవన్నీ కూడా నీట్గా కట్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుంది. సో ఫైనల్గా అయితే బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా లుక్ అనేది ఇలా ఉంటుంది. మెడపట్టి కుట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎక్కడ సాగదీయకూడదు. సాగదీస్తే మనకి సాగిపోతుంది అనమాట. సాగిపోయి ఫినిషింగ్ అనేది పోతుంది. రౌండ్ తిరిగే చోట ఎక్కడ సాగదీయకూడదు, అస్సలు సాగదీయకూడదు, పైకి ఎత్తినట్టు వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది వచ్చేసి హెమ్మింగ్ పట్టి, హెమ్మింగ్ చేయించాలి. ఫ్రంట్ వచ్చేసి క్రాస్ కటింగ్, ఉక్సు పట్టి కాజా పట్టి కూడా కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఫైనల్గా అయితే బ్లౌజ్ అనేది రెడీ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.